Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఇరవయవ తేదీ ఆరవ నెల ఇరవై నాలుగవ సంవత్సరం ఈ దినంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ ప్రభు మనకు కృపిచ్చారు, ఆయుష్ ఇచ్చాడు, అనుమతి మంజూరు చేశారు. అందును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, నిన్నటి దినం మనము పరమగీతములు రెండవ అధ్యాయం మూడవ వచనంలో అడవి వృక్షములలో జల్దరు వృక్షము ఎట్లున్నదో నా ప్రియుడు అట్లున్నాడు, నేను అతని నీడన కూర్చుందును, అతని ఫలము నా జిహ్వాకు మధురము. ఈ విషయాన్ని నిన్నటి దినము కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకున్నాం కదా. అతని ఫలము నా జిహ్వాకు మధురము. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు సంఘం లేక ప్రియురాలు లేక ప్రియుడు షులమితి సొలొమోన్ మహారాజు. మనం ఇక్కడ అవగాహన చేసుకోవాల్సింది యేసుక్రీస్తు ప్రభు సంఘం. ఇక్కడ అతని ఫలము నా జిహ్వాకు మధురము. ఎవరి ఫలము? క్రీస్తు జీవిత ఫలము. క్రీస్తు జీవిత ఫలములు కొన్ని మనము దేవుని గ్రంథములో ధ్యానం చేసుకుందాం రండి. యేసుక్రీస్తు ప్రభు చెప్పే మాటలే మనం విందాం. లేఖనాల్లో పరిశీలన చేయగా యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఐదో వచనంలో ఆత్మీయ ఫలముల సమృద్ధి గురించి ఆయన అక్కడ మాట్లాడతాడు. ఆత్మీయ ఫలముల సమృద్ధి, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేదు. మరొకసారి చదవనా? చాలా చక్కగా ప్రభువారు ఫలములు ఎవరు ఫలిస్తారు? జిహ్వాఫలం, మంచి ఫలము ఎవరు ఫలిస్తారు?
ఎవరు ఫలిస్తారంటే నా యందు ఉన్నవాళ్ళు ఫలిస్తారు. నాకు వేరుగా ఉండి మీరు ఫలించలేరు. మీరు నా యందు ఉండాలా, నేను మీ యందు ఉండాలా, అప్పుడు మీరు మంచి ఫలములు ఫలిస్తారు అని ద్రాక్షావళిని ఇక్కడ మాదిరిగా ఉదాహరణగా చెప్తాడు. ద్రాక్షావళిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. అంటే ప్రియా దేవుని బిడ్డ, నువ్వు మంచి ఫలములు, ఆత్మీయ ఫలములు ఫలించాలి అంటే మనము దేవుని యందు మొదటగా నిలిచి ఉండాలి. దేవుని యందు మనము నిలిచి ఉన్నప్పుడు ఆయన మన యందు నిలిచి ఉంటాడు. అప్పుడు మనం బహుగా ఫలిస్తాం. ఏమండి, ఒక తోటమాలికి లేక ఓ రైతుకు, ఒక పండ్ల తోట ఉన్న రైతుకు ఎప్పుడు సంతోషం అంటే, తన తోటను చూసుకొని ఎప్పుడు మురిసిపోతాడంటే, ఈ సంవత్సరం కాపు చక్కగా పండినప్పుడు ఆ చెట్లను చూసుకొని ఆ రైతు ఆనందపడిపోతాడు. అది చెప్పలేనంత ఆనందం. తన కష్టానికి తగిన ఫలితం వచ్చిందని ఆ ఫలాలు చూసి అతనెంతో ఆనందపడిపోతాడు. ఆనందం అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా నీ యందు ఆనందించాలంటే నువ్వు బహుగా ఫలించాలి. చాలామంది ఏమనుకుంటున్నారంటే, యేసుక్రీస్తు ప్రభు లేకుండా కూడా నేను మంచి ఫలాలు ఫలిస్తాను, నేను మంచి ఆత్మీయ ఫలాలు ఫలిస్తాను, ఏముంది మంచితనము, ప్రేమ, సమాధానము, ఓర్పు, ఈ ఫలాలు నేను ఫలిస్తాను. ఫలించలేవు అని దేవుడే చెప్తాడు, నేను కాదు. ఏమంటాడు? నాకు వేరుగా ఉండి నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు అంటాడు, ఒకటే మాట. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, దేవుడు లేకుండా, దేవుని సహాయం లేకుండా, దేవునిలో నువ్వు ఉండాలా, నీలో దేవుడు ఉండాలా, అప్పుడు మనం బహుగా ఫలిస్తాం. రెండవది, మన ప్రార్థన ఆయన వింటాడు. పదిహేనవ అధ్యాయం యోహాను సువార్త ఏడవ వచనంలో, నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచిన ఎడలా మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. మొట్టమొదటిగా దేవుని యందు మనము, మన యందు దేవుడు నిలిచి ఉంటే మనం బహుగా ఫలిస్తాం. రెండవది, ఆయన మన ప్రార్థన వింటాడు, మనకి ఏది ఇష్టం అది అనుగ్రహిస్తాడు. ఎప్పుడు? నా యందు మీరును మీ యందు నేనును నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అది అడగండి, దాన్ని నేను అనుగ్రహిస్తాను అంటాడు.
మూడవదిగా నూతన జీవం ఇస్తాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు ఈ ప్రస్తావన చేస్తారు. ప్రి ప్రియులారా, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల, బాగా వింటున్నారా? కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఒక నూతన జీవం నీకు రావాలంటే, నూతన సృష్టిగా నువ్వు సృష్టించబడా పడాలంటే, క్రొత్త జీవితం నీకు రావాలంటే, నూతన జీవితం, నూతన జీవం నీకు రావాలంటే క్రీస్తునందు మనము ముద్రించబడాలి. క్రీస్తునందు ఉన్న క్రీస్తునందున్న ఎడల, క్రీస్తు వారముగా ఉన్న ఎడల, నాయందు మీరును మీ యందు నేను ఉంటే ఆత్మీయ ఫలముల సమృద్ధి. రెండవది, మీకు ఏది కావాలో, మీకు ఏది ఇష్టమో అది అడగండి. మూడవది, క్రీస్తునందుంటే మనకు నూతన జీవము. నాలుగవది ప్రియులారా, నీతి వస్త్రం కూడా ధరిస్తాడు ప్రభు ఆయనందు మనముంటే. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, క్రీస్తునందు విశ్వాసము గలవాడై ఉండుట వలన దేవుని నీతి అనుగ్రహించబడును. క్రీస్తునందు ఉండాలి మనం. యేసు క్రీస్తును కలిగి ఉండడం వల్ల ఆయన మనకు నీతి వస్త్రాన్ని అనుగ్రహిస్తాడు, నీతిని అనుగ్రహిస్తాడు. నాలుగవది, యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ఆయన సుడిగాలిలో కూడా సమాధానం చెప్తాడు. అంటే నీ కష్టాలలో, వేదనల్లో, శోధనల్లో, బాధల్లో కూడా నా యందు మీ మీకు సమాధానం కలిగినట్లు ఈ మాటలు మీతో చెప్తున్నాను. లోకంలో మీరు లోకంలో మీకు శ్రమ కలుగును, అయిననో ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ఇచ్చి అతని ఫలము నా జిహ్వాకు మధురము. ఆయన ఫలం క్రీస్తు జీవిత ఫలములు. కొన్ని అంశాలు మనం తెలుసుకున్నాం. మొట్టమొదటిది, ఆయన యందు మనము, మన యందు ఆయన నివసించి ఉంటే మనం బహుగా ఫలిస్తాం. ఆయనకి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేం. రెండవది, మన ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. ఆయన యందు నీవు, నీ యందు ఆయన నివసిస్తూ ఉంటే నీకేది ఇష్టం అది అడిగయ్యా, నేను ఇస్తానంటాడు. మూడవది నూతన జీవాన్ని అనుగ్రహిస్తాడు. నాలుగవది నీతి వస్త్రమును అను అనుగ్రహిస్తాడు. ఐదవది సుడిగాలిలో కూడా, అంటే శ్రమల్లో కూడా ఆయన సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి అతని ఫలము నా జిహ్వాకు మధురము అంటుంది ప్రియురాలు. ఎప్పుడు మధురం అంటే ఆ ఫలాన్ని తింటే కదా, అనుభవిస్తే కదా తెలిసేది. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడిన ఈ మాటలను మనం అవగాహన చేసుకొని దేవుని యందు మనం భయభక్తులు కలిగి క్రీస్తునందు జీవించాల. మనం జీవించినప్పుడు ఆయన మనలో జీవిస్తాడు. మనము ఆయన ఏకముగా ఏకముగా ఒకటిగా జీవిస్తే మనం ఎన్నో ఆత్మీయ ఫలాలు ఫలిస్తాం. హల్లెలూయా. ఎలాగా? ఆత్మీయ ఫలముల సమృద్ధి, మన ప్రార్థన ఆయన అంగీకరించి నీకు ఏది ఇష్టం అది అనుగ్రహిస్తాడు. మూడవది నూతన జీవం అనుగ్రహిస్తాడు. ఐదవది నీతి వస్త్రం అనుగ్రహిస్తాడు. ఆరవది సుడిగాలిలో కూడా ఆయన సమాధానం చెప్తాడు. హల్లెలూయా. ఇలాంటి కృపలో మనము ఆయన యందు భయభక్తులు కలిగి జీవించి ఆయన కృపను పొందుదుముగాక. అలాంటి జీవమును నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. స్తోత్రం. ప్రభువా, మీ నామానికి స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ నాయన మీ యందు వారును వారి యందు మీరును జీవించి, అయ్యా ఇదిగో తండ్రి ఆత్మీయ ఫలముల సమృద్ధి, అయ్యా వారు ఏ వారికి ఏది ఇష్టమో అది మీరు ఇస్తారు. వారికి నూతన జీవం, వారికి నీతి వస్త్రం, సుడిగాలిలో కూడా సమాధానం, ఇలాంటి ఆశీర్వాదకరమైన కృపలు నాయన ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ సర్వలోక పరిశుద్ధులకు దయచేయమని యేసు నామపేట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.